నమస్తే, welcome to Aadhan. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల పర్వం దాదాపుగా ముగిసింది. దాదాపుగా అనేటటువంటి మాట ఎందుకు వాడుతున్నానంటే, 6 గంటల వరకు పోలింగ్ సెంటర్లో ఎవరైతే ఉన్నారో, పోలింగ్ కేంద్రం లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అది 7అయినా 8అయినా 9అయినా సరే అవకాశం కల్పిస్తాం ఓటేసే వరకు అని చెప్పేసి క్లియర్ గా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్తున్నాయి. అదేవిధంగా అధికారులు కూడా చెప్తున్నారు. కాబట్టి దాదాపుగా అంటే అధికారికంగా ముగిస్తుంది. ఇక్కడ ఒక విచిత్రమైనటువంటి అంశం ఏంటంటే, రంపచోడవరం కానివ్వండి, అరకు కానివ్వండి, పాడేరు వంటి ప్లేస్ అంటే సమస్యాత్మక ప్రాంతాల్లో 4 గంటలకే ముగిసింది. కానీ తాజాగా అందుతున్న రిపోర్ట్ ఏంటంటే 4 గంటలకు అక్కడ ముగిసినా సరే ఇప్పటికీ స్టిల్ 6 గంటలు అంటే 2 గంటల తర్వాత కూడా ఇంకా ఆ పోలింగ్ సెంటర్ లో ఉన్న వాళ్ళ చేత ఓట్లు వేయిస్తూనే ఉన్నారు, అక్కడ ఓటింగ్ జరుగుతూనే ఉంది అనేటటువంటి అంశం అయితే చాలా క్లియర్ గా తెలుస్తుంది. సో దాదాపుగా ముగిసిందని చెప్పేసి ఎందుకన్నానంటే ఇందుకోసం. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. ఏంటి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఎలా జరిగాయి అనేది క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం, దాని ద్వారా ఏం సందేశం వస్తోంది, ఏం సంకేతం వస్తోంది అని చెప్పేసి వివరించేటటువంటి ప్రయత్నం ఈ వీడియో రూపంలో నేను చేయబోతాను. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఎదురైనటువంటి అనుభవాలను కూడా కమెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం మాత్రం అస్సలు మర్చిపోకండి. అసలు పాయింట్కి వచ్చేస్తాం. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఎలా జరిగాయని చెప్పేస్తే 2 ముక్కల్లో చెప్పాలంటే, వెల్లువెత్తినటువంటి ప్రజా చైతన్యానికి నిదర్శనంగా ఒక పక్క చెప్పుకోవచ్చు, అరాచకానికి, భయంకరమైనటువంటి కుట్రలకి, దాడులకి ఎదురు నిలిచి మరీ జరిగినటువంటి విధానాన్ని మరో పక్కన కూడా చూడొచ్చు అన్నమాట. ఏంటి వెల్లువెత్తిన ప్రజా చైతన్యం అంటే, ఉదయాన్నే 7 గంటలకి పోలింగ్ నమోదవుతుంది, స్టార్ట్ అవుతుంది. కట్ చేస్తే 8 గంటల 9 గంటల కల్లా దాదాపుగా 10 నుంచి 15% వరకు పోలింగ్ కంప్లీట్ అయిపోయిందట. అంత పెద్ద ఎత్తున ఉదయం నుంచే, అంటే మొదలైన మొదటి గంట నుంచే ప్రజలు అక్కడికి వచ్చి అక్కడికి చేరుకొని ఏకంగా మేము ఓటు వేయటానికి సిద్ధంగా ఉన్నాం, తెరవండి ఈవీఎంలు, మా ఓటు నమోదు చేసుకుని చెప్పేసి అధికారులకే సవాల్ విసిరే స్థాయిలో పెద్ద పెద్ద క్యూ లైన్లు 7 గంటలకే తయారయ్యాయంటే ప్రతి చోట అక్కడ ఇక్కడ తేడా లేదు. ఆఖరికి పులివెందులలో అయితే రికార్డు స్థాయిలో కూడా పోలింగ్ జరిగినట్టుగా తెలుస్తాం. 90% అంటే తాజా రిపోర్ట్ని బట్టి చూసినట్టే 90% ఎప్పుడో దాటిపోయిందని కూడా చెప్తుంది. ఈ లెక్కన మొత్తం అంటే సాయంత్రం 6 గంటల వరకు ఉన్నటువంటి జనాభా, అక్కడ వాళ్ళు వేసినటువంటి ఓట్లు, ఇవన్నీ గనక ఆ పర్సంటేజ్ గనక మనం మొత్తం లెక్క పెట్టినట్టయితే 95 వరకు వెళ్ళిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అంతకన్నా ఎక్కువ పెరిగినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం. అంటే అలాంటి పరిస్థితులు ఇక్కడ అక్కడని కాదు, శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు ఓటర్ చైతన్యం ఉదయాన్నే కనిపించింది. ఎంతగా అంటే అధికార వైసీపీని భయపెట్టేంతగా, ఆ పార్టీకి ముచ్చెమటలు పోయించేంతగా, గుండెల్లో రైళ్లు పరిగెట్టించేంతగా అని చెప్పేసి అనుకోవచ్చు.
ఈ క్రమం అలాగే కొనసాగుతూ కొనసాగుతూ 9 గంటల నుంచి ఇంకా పెరుగుతూ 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 వెళ్ళిపోయింది అనమాట. మధ్యాహ్నం 2 గంటలకు కట్ చేస్తే 50% చాలా ప్రాంతాల్లో దాటి, 50% చాలా ప్రాంతాల్లో చాలా సింపుల్ గా దాటి, అసలు ఇక్కడ కూడా ఇంత ఓటింగ్ జరుగుతుందని చెప్పేసి తెలియనటువంటి చాలా ప్రాంతాల్లో 50% ఈజీగా దాటి. అంతటి ఓటర్ చైతన్యం చూసిన తర్వాత ఇక మధ్యాహ్నం 3 గంటల తర్వాత నుంచి సాయంత్రం 6 గంటల వరకు పీక్ లో ఒక రేంజ్ లో ఉంటుంది ఆ ఫ్లో అనేది. అలాంటి ఫ్లో ముందే వచ్చేసరికల్లా ఏం చేయాలో చాలా మందికి తెలియనటువంటి పరిస్థితి. అక్కడి నుంచి ప్లాన్ బి లాగా అరాచకం అంటూ స్టార్ట్ అయింది. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్నటువంటి తెనాలిలో కూడా ఏకంగా అన్నాబత్తుని శివకుమార్ స్థానిక ఎమ్మెల్యే అప్పటికే చేయి చేసుకున్న ఘటన వెలుగులోకి వచ్చింది. ఏమి లేదు, క్యూలో పెడుతున్నటువంటి సందర్భంలో అయ్యా పొద్దున ఎప్పుడో వచ్చాం మేము, అందరికీ గంట అరగంట మినిమం సమయం పడుతోంది, మీరు అంత ఎమ్మెల్యే అయినంత మాత్రాన మీరు అలా ముందుకు వెళ్ళిపోయి ఓటేయటమేనా, దయచేసి మాతో పాటు రండి, క్యూ లైన్లో నిల్చోండి, క్యూ లైన్లో నిల్చున్న మేము పిచ్చోళ్ళం అని చెప్పేసి అతను కొంచెం గట్టిగా చెప్పే ప్రయత్నం, నిలదీసే ప్రయత్నం చేస్తాం. అంతే, వచ్చి శివకుమార్ ఆ చెంప ఈ చెంప వాయించే ప్రయత్నం చేయడంతో అతను కూడా కొంత గట్టిగా రియాక్ట్ అయ్యి తిరిగి చెంప దెబ్బ కొట్టాడు. అంటే చెంప దెబ్బకు చెంప దెబ్బ సమాధానం అన్నట్టుగా నన్ను కొడితే నేను ఊరుకుంటానా, నేను ఈ బానిస అనుకుంటున్నామన్న రీతిలో అతను కూడా తిరిగి సమాధానం చెప్పే ప్రయత్నం చేయడంతో పెద్ద ఎత్తున ఉద్రిక్తత మొదలైంది. ఇక దాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యారో ఏంటో తెలియదులే కానీ అక్కడి నుంచి మాచర్లని, గురజాలని, పల్నాడులో సత్తెనపల్లని, నరసరావుపేటని, ముఖ్యంగా రాయలసీమలో తాడిపత్రులైతే కని విని ఎరిగినటువంటి రీతిలో అక్కడ మారణహోమం సృష్టించేటువంటి ప్రయత్నం. కొన్ని కొన్ని చోట్లయితే ఇక సిఆర్పిఎఫ్ బలగాలు ఏకంగా రబ్బర్ బుల్లెట్లు వాడినటువంటి పరిస్థితి. మాచర్లలో అయితే ఏకంగా ఈవీఎంలు ఉదయాన్నే ఈవీఎంలు ధ్వంసం చేసి అక్కడ విధ్వంసం సృష్టించేటటువంటి పరిస్థితి. సో దాన్ని కొంతవరకు సమర్థవంతంగా ఎదుర్కోగలిగిన మళ్ళీ కొత్తగా వేరే ఈవీఎంలు తీసుకురావటం, అక్కడ ధ్వంసానికి పాల్పడిన వాడిని పట్టుకునే ప్రయత్నం చేయటం, మళ్ళీ తిరిగి పోలింగ్ను కూడా కంటిన్యూ చేసిన పరిస్థితి కనిపించింది. గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, అదేవిధంగా పల్నాడు ప్రాంతం, రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో అయితే దారుణాతి దారుణంగా వ్యవహరించేటువంటి పరిస్థితి. నరసరావుపేటలో ఏకంగా అక్కడ స్థానిక tdp అభ్యర్థి కారు ధ్వంసం చేశారు. మాచర్లలో కార్లు తగలబెట్టారు, tdp నేతల కార్లు తగలబెట్టారు, తలకాయల పగలగొట్టారు, గొడ్డలతోటి ఒక అధికారినైతే బెదిరించే ప్రయత్నం చేశారు. ఇంకో చోట అయితే ఏకంగా గొడ్డలు వేటు వేశారు. ఇక పుంగనూరులో అయితే చెప్పక్కర్లా, ప్రత్యేకంగా చెప్పక్కర్లా, అసలు ఆ యొక్క అరాచకం కని విని ఎరుగునటువంటి రీతిలో ఉంటుందన్నమాట. సో అక్కడ ఏకంగా tdp ఏజెంట్లను బయటకు లాక్కొచ్చి కొట్టి కిడ్నాప్ చేసిన దాఖలాలు కూడా కనిపించాయి. అంటే ఆ స్థాయిలో ఆ విధంగా అక్కడ అరాచకం అనేది రాజ్యమేలిందనుకో. ఇంత జరిగిన, అంటే నేను వరుస పెట్టి ఘటనలు పల్నాడులో ముఖ్యంగా మాచర్ల, గురజాల, అదేవిధంగా సత్తెనపల్లిలో కొంత, నరసరావుపేటలో కొంత, ఇలా ఇంత అరాచకం జరిగిన కృష్ణా జిల్లాలో నా అంత మునగాడలేడంటూ జోగి రమేష్ వీరంగం సృష్టించే ప్రయత్నం. అక్కడైతే ఏకంగా కొంతమంది టీవీ ఛానల్స్ రిపోర్టర్లను కూడా బెదిరించారు, దాడి చేసినటువంటి పరిస్థితి. ఈ రెండు టీవీ ఛానల్స్ సంబంధించిన రిపోర్టర్ల మీద దాడి చేసి సెల్ ఫోన్ల పగలగొట్టి నానా రచ్చ రభస సృష్టించారు ఆయన ఆయన తనయుడు. అలాంటి పరిస్థితి. ఇక రాయలసీమలో అయితే అరాచకం చెప్పక్కర్లా, పుంగనూరులో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంత జరుగుతున్నా, ఎంత జరిగినా సరే ఓటరు చైతన్యం ఏమాత్రం తగ్గలేదని చెప్పచ్చు. రెట్టించిన ఉత్సాహంతో సాయంత్రం 5 గంటల ప్రాంతంలో వచ్చినటువంటి రిపోర్టు 68%, అంటే ఇంచుమించు 70% కాస్త తక్కువ. ఇప్పుడు 6 గంటలకి అది కనీసం 78% చేరుకుంటుందని ఒక అంచనా. 6 తర్వాత కూడా ఇంకా క్యూ లైన్ లో చాలా మంది, ఎందుకంటే తాజాగా కొన్ని సోషల్ మీడియాలో పోస్టులు చూస్తున్నాం, మేము ఆల్రెడీ క్యూ లైన్ లో ఉన్నాం, మేము ఓటేసే సరకలు 8 అవుద్దో, రాత్రి 9 అవుద్దో, 10 అవుద్దో కూడా చెప్పలేకపోతున్నాం అని చెప్పేసి చాలా మంది మెసేజ్లు పోస్టులు పెడుతున్నారు. ఈ లెక్కలన్నీ తీసినట్లయితే కనీసం మాత్రంగా 80% టచ్ అవటం అనేది అసాధ్యం కాదు అనేటటువంటి విధంగా అయితే ప్రస్తుతం పరిస్థితి. 80, 81 వచ్చిందంటే ఖచ్చితంగా రికార్డు మెజారిటీ. అయితే వెల్లువెత్తిన ప్రజా చైతన్యం అనేది ఇంత పెద్ద ఎత్తున ప్రజలు ముందుకొచ్చి మరి ఓటు వేయటం అనేది ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేకమైనటువంటి సంకేతం ఇస్తుంది. ప్రభుత్వాన్ని గద్ద దించేందుకే ఈ ప్రయత్నం అంతా జరిగింది. ప్రజల్లో ఉన్నటువంటి ఆగ్రహావేశాలు, గూడు కట్టుకున్న ఆగ్రహావేశాలు పిల్ల పాపను ఎత్తుకొచ్చి మరి ఏది హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి సంకనేసుకుని మరి టికెట్లు దొరక్కపోయినా, రైళ్లలో కుక్కి ప్రయాణించాల్సిన పరిస్థితులు ఉన్నా సరే, బస్సులు దొరక్కపోయినా, బస్సులు రేట్లు ఎక్కువైనా సరే అందరూ కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చి ఈ ఓట్ల పండుగలో పాల్గొని ఎంతగా ఎందుకు ఓటు వేస్తున్నారంటే దానికి కారణం ప్రభుత్వం మీద ఉన్నటువంటి తీవ్ర వ్యతిరేకత అని చెప్పేసి అయితే విశ్లేషణ అనిపిస్తుంది. మరి నిజంగా ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత జనం ఇంతటి పని చేయిస్తుందా? కారణం ఇదేనా, లేదంటే మరింకేదైనా కారణం ఉందా, లేదంటే ప్రభుత్వాన్ని కావాలని కోరుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా మనకి రేపు ఫలితాల రోజు తెలుస్తుంది, అలాగే ఎగ్జిట్ పోల్స్ కూడా తెలుస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో వెల్లువెత్తినటువంటి ఈ ప్రజా చైతన్యానికి మాత్రం ఖచ్చితంగా మనం సలాం చేసి తీరాల్సింది. ఓటు వేయనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ చైతన్యాన్ని చూసి బుద్ధి తెచ్చు ఖచ్చితంగా. ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్నా సరే, ఈ రోజంతా లైవ్ కవరేజ్ ఇస్తున్నా, లైవ్ అప్డేట్స్ అందిస్తున్నా సరే, ఎక్కడెక్కడ సమాచారం తెప్పించుకుంటున్నా సరే, నేను కూడా వెళ్ళి ఓటు వేశాను. నా బాధ్యత నేను సక్రమంగా నిర్వర్తించాను. ఇది చూస్తున్న చాలా మంది కూడా ఓటు వేసే ఉంటారు, అరాచకాన్ని చూసే ఉంటారు, ఓటర్ చైతన్యాన్ని చూసే ఉంటారు, కసితో వచ్చినటువంటి వాళ్ళని చూసే ఉంటారు, కసిగా ఓటేస్తున్న వాళ్ళని చూసే ఉంటారు, ఓటు కంపల్సరిగా మన హక్కును వినియోగించుకోవాలని ప్రయత్నం చేసిన వాళ్ళని చూసే ఉంటారు. ఇన్ని చూసిన తర్వాత మీకేమనిపించింది ఓవరాల్గా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరిగిన తీరును చూసిన తర్వాత మీరు అర్థం చేసుకుంది ఏంటో కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. మొత్తానికి ఎంత పర్సంటేజ్ పోలింగ్ జరిగిందనేది అయితే రేపు ఉదయానికి కానీ మనకు క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉండదు. అయితే ఆలోగా ఖచ్చితంగా మనం అంతా కోరుకోవాల్సింది ఒకటే, ఖచ్చితంగా 80% దాటాలి, రికార్డు స్థాయిలో ఓటర్ చైతన్యం ప్రతిబింబించాలి అని మనం అందరం కోరుకుందాం. ఆ యొక్క ప్రతిబింబించినటువంటి చైతన్యం కానివ్వండి, వెల్లువెత్తిన ప్రజా చైతన్యం కానివ్వండి, రేపటి రోజున మార్పుకు నాంది పలకాలి. సరైన పాలన దిశగా పాలకులు నడిపించేటువంటి శక్తి కావాలి, బ్రహ్మాస్త్రం కావాలని అయితే మనమందరం కోరుకుందాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.